గడ్డో ఇక్కడ పెట్టు కెమెరా. అందుకే మా ఉమాకి ఏ హెల్ప్ చెయ్యకూడదు, ఎందుకంటే ఏ హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా ఇక్కడికి హైదరాబాద్ అయితే వచ్చేసినాము. నిన్న నైటే వచ్చినాము. ఇంకా అక్కడి నుంచి లంచ్ చేసి బయలుదేరి వచ్చేసరికి సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అయింది అనుకుంటా. అక్కడి నుంచి డైరెక్ట్ చందు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. చందు వాళ్ళు రండి చాలా రోజులు అయింది రండి రండి అంటే ఇంకా అక్కడి నుంచి అందరం అక్కడికి వెళ్ళి కొద్దిసేపు ఉండి అక్కడ డిన్నర్ చేసి డిన్నర్ తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినాము. యాక్చువల్గా ఈరోజు దీవెన వాళ్ళకి స్కూలు హాఫ్ డేనే, ట్వెల్వ్ థర్టీ వరకే ఉంది. ఇంకా అది కూడా ఏదో చిన్న యాక్టివిటీ, నో బ్యాగు ఇవన్నీ ఏం లేవన్నారు. ఇంకా అందుకే వీళ్ళు <laughs> వెళ్ళలేదు, లేవలేదు. ఇంకా మేము కూడా లేవలేదు. నైట్ వచ్చి పడుకునే లోపు ఇంకా ఎవరికి లేవబుద్ధి అవ్వలేదు చలికి. ఏమైంది బ్రష్ చేసుకుని తిరుగుతుంది. మేమందరం బ్రషెస్ అయిపోయినాయి, ఫ్రెష్ అయిపోయినాము. ఇంకా ఇప్పుడు టిఫిన్ చేయాలి. మా దీవెన దీవెన బాబేమో ఏం కావాలన్నాడు, దోశ కావాలన్నాడు. మా దీవెనకేమో ఏం చేస్తుందో వాళ్ళమ్మ టిఫిను, అది రవ్వ ఉప్మా ఉంటుంది కదా, రవ్వ కాదు ఇదేంటి గోధుమ రవ్వ ఉప్మా, ఎస్ అది చేస్తా అంటే మా దీవెన వద్దంటది. ఏ మాకేమో ఏదైనా పర్లేదు, నీ అన్న ఈరోజు ఏమీ లేవు, ఏది చేస్తే అదే తినండి, అదే టిఫిన్ ఈరోజు. ఇంకా ఇప్పుడు మొత్తానికైతే ఇంకా లేచి అందరం బ్రష్ అయినాము. ఇక్కడేమో టిఫిన్ ప్రిపేర్ అవుతూ ఉంది. మా ఉమానేమో అటు ఇటు తిరుగుతూ ఉంది. ఎందుకు తిరుగుతుందో నాకు జలుబు తగ్గింది కానీ కొంచెం గొంతు ఎందుకో సుర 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 అని మంట పుడుతుంది ఇక్కడ గొంతులో నైట్ నుంచి. ఏం తినలేదు, మళ్ళీ కూలు కూడా ఏం తాగలేదు, ఏమి తినలేదు, స్వీట్స్ కూడా ఏం తినలేదు. అయినా సరే సురు సురు అంటుంది. వచ్చేసరికి ఇంక ఇల్లు టూ డేసే కాబట్టి పెద్దగా ఏం అవ్వలేదు, ఇంకేం లేదన్నమాట. నీట్గా చేయాల్సినవి, క్లీన్ చేయాల్సినవి అంత అంత ఇదిగా ఏం లేవు. కాకపోతే ఇచ్చిన బట్టలు ఒకటే కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ నిన్న అక్కడ ఖమ్మంలోనే ఉతుక్కొని తీసుకొని వచ్చినాం అనమాట. కానీ ఖమ్మంలో హాయిగా ఉంది. నిజ హాయ్ అంటే మీన్స్ చలి ఉన్నా, అంటే మళ్ళీ చలి నైట్ చలి ఉన్నా, తెల్లవారుజామున చలి ఉన్నా, మళ్ళీ మార్నింగ్ లేసేలోపు మంచిగా ఎండ, కొంచెం వేడిగా. ఎంత చలి అయితే హైదరాబాద్లో ఉన్నంత చలి అయితే అస్సలు లేదు, ఇక్కడ ఉన్నంత వణుకు లేదు. అక్కడ ఎండ ఎండే ఉంది, చలి చల్లగా ఉంది, కాబట్టి కరెక్ట్గా ఉంది. అంటే మన బాడీకి కరెక్ట్గా కావాల్సినంత ఉంది నాకు తెలిసి నాకైతే. కానీ అక్కడ ఉన్న వాళ్ళు అయితే అబ్బా ఏంటన్నా అంటే నేను ఈ సెలూన్ కూడా వెళ్ళా, నేను కొంచెం ఆయిల్ అది పెట్టేసుకొని వచ్చిన, చాలా రోజులు అయింది. కొంచెం ట్రిమ్ కొంచెం లైట్గా ట్రిమ్ చేసుకొని వచ్చిన అనమాట. రేపు షూట్ ఉంది, రేపు సాంగ్ షూట్ ఒకటి ఉంది అనమాట మాదే.
దానికోసం కొంచెం జస్ట్ అలా అంతే అనమాట. అయితే ఏంటి ఇంత చల్లగా ఉంది ఖమ్మంలో, మస్తు చల్లగా ఉంది అన్నాను. ఇదే చల్లంట, దీన్నే చల్లంటారంటే మీరు హైదరాబాద్ వస్తే ఏమంటారు మరి, వణికిపోతారు వాళ్ళైతే నిజంగా. అక్కడే చలి చలి అంటున్నారు, ఇక హైదరాబాద్ వస్తే మాత్రం మామూలుగా ఉండదు, వాళ్ళకి ఉండలేరు ఈ చలికి. అదనమాట. ఇంకొన్ని రోజులు సంక్రాంతి, మ్యాక్సిమం సంక్రాంతి వరకు ఉంటుందేమో. సంక్రాంతి ఇంకా అయిపోయిన తర్వాత అంత చలి అయితే ఉండకపోవచ్చు నాకు తెలిసి. ఈ ఇయర్ ఎక్కువ ఉంది అన్ని ఇయర్స్తో పోల్చుకుంటే ఎక్కడైనా సరే, మన ఇండియాలోనే అనుకుంటా, అంటే మన ఇండియా వరకు చలి ఎక్కువనే ఉంది ఈసారి ఇదనమాట. ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అయ్యి మళ్ళీ టిఫిన్ చేసి అంతా ఇంకా స్నానాలు చేయాలి, అందరం స్నానాలు చేసి మళ్ళీ కొంచెం వీడియోస్ ఉన్నాయి, అవి ఎడిటింగ్ చేయాలి, అప్లోడ్ చేయాలి, షెడ్యూల్ చేయాలి. చేసేసి మళ్ళీ రేపు రేపటికి డ్రెస్సెస్ అవన్నీ కూడా మళ్ళీ అరేంజ్ చేసుకొని అన్నీ రెడీ చేసుకోవాలి. డ్రెస్సెస్ అందరికీ అందరికీ ఉందన్నమాట, ఫ్యామిలీ అందరికీ అందరికీ అన్ని ఫ్యామిలీలు చేస్తున్నాము సాంగ్ షూటు. ఓకే, మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you thank you so much. ఇంకా ఈ ఇయర్ అయితే అయిపోతుంది మ్యాక్సిమం. ఇవాళ ఎంత ట్వంటీ సెవెంత్ ట్వంటీ సెవెంత్ నేను వీడియో చేసేటప్పుడు ఇంకా ఇంకో three days maximum three days అయితే ఇంకా ఈ ఇయర్ కూడా అయిపో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అప్పుడే అయిపోతుంది. ఎంత తొందరగా అయిపోయినట్టు అనిపించింది నాకైతే. అంటే ఇయర్ ఇయర్ అట్లా అనిపిస్తుంది అనుకోండి, ప్రతి సంవత్సరం అదే ఈ ఇయర్ తొందరగా అయిపోయింది, ఈ ఇయర్ తొందరగా అయిపోయింది అనుకుంటాము. ఈ ఇయర్ కూడా అంతే అయిపోతూ ఉంది. ఇయర్ ఇయర్ అయిపోతూనే ఉంటాయి, ఏమవుతాయి ఏదో అనుకుంటాం మనం, ఈ ఇయర్ కాదు ఏం మారుతుంది, డేట్ మారుతుంది అన్నట్టు ఇయర్ మారుతుంది, డేట్ మారుతుంది అంతే. మనం అట్లనే ఉంటాం, మనం చేసే పని మనం చేస్తూనే ఉంటాం, మనకు వచ్చేది మనకు వస్తూనే ఉంటుంది, పోతుంది పోతుంది, వస్తుంది వస్తుంది అంతే. కాకపోతే మంచిగా ఉండాలి, ఇంకా ఈ ఇయర్ ఇంకా బాగుండాలి, ఈ ఇయర్ ఇంకా బాగుండాలని కోరుకోవడంలో తప్పేం లేదు. కానీ ఈ థర్టీ ఫస్ట్ జాగ్రత్తగా సెలబ్రేట్ చేసుకోండి, ఫ్యామిలీతో మంచిగా, ఫ్రెండ్స్తో అంతా మంచిగా ఎంజాయ్ చేయండి. కాకపోతే కొంచెం జాగ్రత్త, బయట తిరిగేటప్పుడు, బయట బైక్స్ మీద వెళ్ళేటప్పుడు మెయిన్గా కొన్ని కొన్ని వింటూ ఉంటాం కదా మనం, అది జరగకుండా ఉంటే, ఎక్కడ జరగకుండా ఉండా హాయిగా హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఆ సంవత్సరం మంచిగా స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు అనుకున్న పనులు ఇంకా ఈ ఇయర్ అయితే ఏం అవ్వలేదు, ఆ నెక్స్ట్ ఇయర్లో అవ్వాలి, డెఫినెట్గా తీరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉండండి, చూస్తూ ఉండండి. ఓకే, మేము విండోస్ కూడా ఇప్పుడు మ్యాక్సిమం తీయము, అంటే తీయమంటే తీస్తాము, కాకపోతే ఒక్కోసారి డస్ట్ వస్తుందని క్లోజ్ చేస్తాము. కానీ ఈ చలికాలం కొంచెం తీయాలనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం ఎండ కానీ వెలుతురు కానీ కొంచెం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అదనమాట. చూసారా ఫ్రెండ్స్, ఉప్మా ఉప్మా నడుస్తుంది ఇక్కడ, అక్కడ టీ ఉడుకుతుంది.
ఉప్మా వేసిందా? రవ్వ వేసిందా? ఓకే, రవ్వ కూడా వేసేసింది. కలపాలా? ఉప్మా చేయడం ఈజీ అయినా ఉమా?
తినడమే కష్టం.
అంతే కదా, తినడం చాలా కష్టం అందరికీ. ఎందుకో ఈ ఉప్మా అనగానే ఎట్లా పెడతారు మొహం. కొంతమందికి ఉప్మా ఇష్టం ఉంటుంది. వందలో వందలో ఒక టూ పర్సెంట్ ఇష్టం ఉంటుందేమో ఉప్మా మా దీవెన లాంటి వాళ్ళకి. నేనే తీసుకుంటున్నాను వీడియో. గట్టిగా అయితేనే ఉంది. కలపాలా?
కలుపుతూనే ఉన్నారుగా, కలపండి.
వద్దా?
అదే ఆ ఉప్మా కలపనవసరం లేదు, మెత్తటి ఉప్మా అయితే
ఆటోమేటిక్గా అవుతుంది కదా. కాకపోతే నాకు మెత్తటి ఉప్మా కంటే కూడా ఇది బాగా నచ్చుతుంది కొంచెం.
మంచిది కూడా.
కానీ అది కూడా బాగుంటుంది. అది ఒక్కొక్కసారి ఇట్లా ఇట్లా పొడి పొడిగా వస్తుంది చూడు, అప్పుడు బాగుంటుంది ఆ టేస్ట్.
కొంతమంది జోరు ఇష్టం,
నాకు అదే ఇష్టం, నాకు జోరే ఇష్టం.
జోరుది నాకు అసలు తినబుద్ధి కాదు. దీనా ఫోన్ పట్టుకోవా?
దోశ చేస్తారా?
దోశ నీకు
దోశ తెస్తారా?
తెస్తా ఎల్లుండి. ఓకే ఉప్మా రెడీ రెడీ, రావాలి రావాలి. ఎవరు ఉప్మా అంటే
చేసిన తర్వాత వచ్చి కలుపుతున్నారు చూడండి.
అదే స్టైల్. చేయకముందు నన్ను నువ్వు పిలవలేదు.
కలపమాకండి, అదే గుంజుకొని అండి. ఎట్లా పడితే అట్లా సిమ్లో పెడితే టీ తాగేస్తారు.
చూసేదా చేస్తా అంటే చేయనియదు, ఇందుకే నేను చెయ్యా, అందుకే రాను నేను కిచెన్లోకి.
ఇట్లా ఉంచండి,
అందుకే అమ్మ నీకు కూడా హెల్ప్ చేయను. మళ్ళీ ఏం చేసిన తర్వాత మళ్ళీ చేసుకుంటుంది. ఏందమ్మా?
అవును, అందుకే అమ్మకి అస్సలు చేయకూడదు.
పట్టుకో.
గడ్డ ఇక్కడ పెట్టు కెమెరా. అందుకే మా ఉమాకి ఏ హెల్ప్ చెయ్యకూడదు. ఎందుకంటే ఏమన్నా చేసినా మళ్ళీ మొహంలో పెట్టకు, మరి కొంత దూరం పెట్టు, మళ్ళీ చేసుకుంటుంది. అప్పుడు మమ్మల్ని అవమానించినట్టు అనిపిస్తుంది నాకు, మమ్మల్ని ఇన్సల్ట్ చేసినట్టు అనిపిస్తుంది. అందుకే నేను ఏమి చెయ్యను హెల్ప్. ఒకవేళ చేత కాలేదని చెప్పి ఇల్లు ఊడ్చినాం అనుకోండి, ఆహా చేత కాకపోయినా లేచి ఇట్లా పెట్టుకొని అట్లా పెట్టుకొని ఊడ్చుకుంటూ పోతుంది. ఒకవేళ ఏదైనా గిన్నెలు కడిగినా, ఒక గిన్నెలు అంటే నేను ఏదైనా చిన్నవి గ్లాసులో ఏదైనా ప్లేట్లో కడితే మంచి చూసుకుంటుంది వచ్చి చూసుకొని ఆహా పోలే మళ్ళీ కడుగుతుంది. ఇక్కడ కిచెన్లో ఏదన్నా కర్రీ చేసినాం అనుకోండి, నేను అప్పటికే ఇంకేదైనా పడితే ఎమ్మటే తుడుస్తూ ఉంటా, అయినా వస్తుంది చెక్ చేసుకుంటుంది ఏమైనా పడినాయా అని. ఎందుకు మనకి అవసరమా, చేయకుండా ఉంటే అయిపోయా. సరే చేసింది ఏదో పాపం నాకు చేత కాకపోయినా ఏదో ఒకటి చేసిర్లే అని అట్లా ఫీల్ అయితే ఏం అట్లా బాగుంటుంది, కానీ అట్లా అవ్వదు. మళ్ళీ చాలా అవమానిస్తుంది ఉమా, మస్తు అవమానిస్తుంది అసలు. ఒక్కొక్కసారి నాకైతే
తలుచుకుంటూనే ఏడుపు వస్తుంది.
తలుచుకోకుండా అసలు తలుచుకుంటే కాదు, ఎప్పుడు అదే ఉంటుంది, మర్చిపోతే కదా తలుచుకోవడానికి. పిచ్చి లేస్తుంది నాకు అసలు. ఇది తలకాయ గబ్బి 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 గుద్దబుద్ధి అయిద్ది. నువ్వు మొహంలో పెట్టకు దీని. ఎందుకు అంతగా అందంగా ఉన్నానా నేను?
అందంగా లేదా అసలేం నా తమ్ముడు మళ్ళీ ఏదో తింటున్నాను.
తింటాను, ఏం తింటాను? ఉప్మా ఉప్మా ఉంది దీవెన్, ఏం తినకు డాడీ.
Searching for food.
కొంచెం కొంచెం తినండి, లంచ్ టైం.
కొద్ది కొద్దిగా ఎట్లాగో లంచ్ టైం అయితేనే ఉంది ఇంకా.
ఆ కొద్ది కొద్ది కూడా మాకు అసలు అలవాట్లేదు నాన్న.
ఏంటి దీవెనా,
ఇప్పుడు తిన్నావా మేము ఏంటి దీవెన అంటున్నాడు.
తినాలి ఇప్పుడు.
అమ్మ తమ్ముడు ఏంటి
ఖమ్మంలో అంతా బాగుంది కానీ పడుకునే దగ్గర మాకు కొంచెం ఇబ్బంది అయింది ప్లేసు. ఎందుకంటే హాల్లోనేమో డైనింగ్ టేబుల్ ఉంది, సోఫా ఉంది, దివాన్ కాడ్ ఉంది, నా మంచం ఉంది, ఈ రెండు ఉన్నాయి.
అన్ని సామాన్లు ఉన్నాయి. నా వర మంచం,
బెడ్రూమ్లోనేమో చిన్న బెడ్, అది
చిన్న బెడ్రూమ్,
బెడ్రూమ్ చిన్నదే, అందులో ఆ బెడ్ చిన్నది, దాంట్లో ఇద్దరికంటే ఎక్కువ పడుకోలేరు. మేము ఇంతమంది ఉన్నాం. కింద పడుకుంటేనేమో అందరు ఒత్తుకుంటే చలికి అలవాటయ్యి, అందులో చలి కదా, చలికాలం కింద పడుకోలేకపోయారు.
చలికాలం అందరికి నడుము నొప్పి, అందరికి మంచాలు అలవాటే.
మా అమ్మాయి పాపం ఇబ్బంది పడ్డది. అందరికంటే హాయిగా పడుకుంది మా నాన్న ఒక్కడే, మంచిగా దివాన్ ఒకడే వాడు. మా దీ మా నాన్న దగ్గర దీవెన భాగం పడుకోమంటే పడుకోలే, ఎవరు పడుకోలే.
నిద్రపోతున్నా.
నాకేమో మంచం మీద బెడ్ మీద నేను దీవెన్ బాబు ఒకరోజు కృపన్ గారు పడుకున్నాను.
నాన్న మీరు తాత పనుకోవచ్చు మంచిగా
ఎట్లా
దివాన్ కార్డ్ మీద.
దాంట్లో ఒక్కరు పడుకోవడమే కష్టం ఆ దివాన్ కార్డులో. తాత నేను ఒకరోజు కుప్పను, నువ్వు ఉమా ఒకరోజు, మళ్ళీ నెక్స్ట్ రోజు ఏమో దీవెన్ బాబు పడుకుంటు మళ్ళీ నా కాడ. వాడు ఫస్ట్ రోజు పోయిన రోజు నేను పెన్న కాడ పడుకుంటా పెన్న కాడ పడుకుంటా అని అట్లా నిద్ర సరిగ్గా లేదు రెండు రోజులు అయితే, మంచం ఇరుకయింది.
అందరు పోతే కష్టం.
ఎస్, అదే చెప్పా మా అమ్మకి, పెద్ద ఇల్లు తీసుకుందాం ఆ ఖమ్మంలో అని చెప్పా.
అందుకే అనుకుంటా జాయింట్ ఫ్యామిలీ
లేదా వెనకాల ప్లేస్ ఉంది కదా, దానికి ఒకటి ఒక రూమ్ వేసేస్తే ఒక వెనక బాత్రూమ్ పక్కన ఓపెన్ ఉంది కదా, దీని చెవులు అరుస్తున్నాం. స్కూల్ పద, స్కూల్ టైం అయింది అది అనమాట. ఓకే, ఇదనమాట. ఇంకా మేము టిఫిన్ అయితే చేస్తాము.
అదనమాట ఇదనమాట.
ఇంకా కొన్ని పనులు ఉన్నాయి
మమ్మీ
హ్యాపీ నాన్న, బాయ్.
ఈరోజు, ఈరోజు పనులు ఉన్నాయి.
గ్యాస్ ఆఫ్ చేయి.
ఏ ఓకే అండి, మన వీడియో అయితే చూశారు కదా, టిఫిన్ అయితే అయిపోయింది. మళ్ళీ లంచ్కి ప్రిపేర్ చేసినాము. ఏమేమి చేసినామో ఈరోజు లంచ్కి చెప్పే చూపిస్తాను మీకు ఇప్పుడు. వెజ్జే అనమాట, నాన్ వెజ్ అయితే ఏం లేదు, వెజ్జే. ఇప్పుడు ఏమేమి వంటలు చేసాము ఏంటనేది మీకు మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. మొత్తం ఫ్రెష్ అయితే తలస్నానము, అందరూ తలస్నానం చేసినావా? ఎలా అందరూ చేసినావా అనుకోకుండా ఇవాళ అందరూ హెడ్ బాత్ చేసినాము.
ఇప్పుడుగా పచ్చ దింపి అడగబోలేదు. నేను చేయాలి.
సాటర్డే
నువ్వు చేయలే, నేను నిన్న చేసినావు.
నువ్వు నిన్న కూడా చేసినావా?
ఉమ్.
మళ్ళీ ఈరోజు చేసినావు.
ఉమ్.
ఓకే, నీకు కెమెరా బ్యాక్ పెట్టి చూపిస్తాను. ఓకే, పప్పుచారు అనబడే సాంబారు చేసింది మా ఉమ. నేను నేనేం పప్పుచారు చేయమన్నా కానీ సాంబార్ చేసింది.
కలిపిన నాని తినిపియాలా?
ఓకే, అలాగే ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టాము, మళ్ళీ పెట్టినాము.
కిందికి రా.
ఇదేంటి?
ముద్దపప్పు పచ్చళ్ళలోకి ఎవరైనా వేసుకుంటారని.
అవునా? ఓకే, మళ్ళీ ఈరోజే ఉసిరికాయ పచ్చడి పెట్టాము. మన వీడియో వస్తుంది చూడండి, మళ్ళీ ఫుల్ వీడియో. సూపర్ ఉంది, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఇంకా అందరు మళ్ళీ ఇప్పుడు ఇదే కావాలంటున్నారు చూడండి, కలిపి ఇవ్వండి అని.
పప్పుచారు అనవసరంగా చేశా అని చెప్పాను.
ఎస్,
నాకు కావాలి.
ఓకే, ఇదన్నమాట మన video. Okay, thank you, thank you so much for watching.
కలిపిన నాన్న తింటావా మరి?
Bye.